నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కారిడార్ విస్తరణ పనులు, మంచినీటి సరఫరా, రోడ్ల మరమ్మతులు, ప్రజా సంక్షేమ అభివృద్ధి పనులు చేపట్టాల్సిన భవిష్యత్ కార్యక్రమాలపై కంటోన్మెంట్ సమావేశం జరిగింది. బ్రిగేడియర్ కంటోన్మెంట్ ప్రెసిడెంట్ నందునేశ్వర్ అధ్యక్షతన కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ సమక్షంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, నామినేటెడ్ సభ్యులు జె రామకృష్ణ తదితరులు అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో జూబ్లీ బస్టాండ్ నుంచి షామీర్పేట వరకు, ప్యాట్నీ నుంచి మేడ్చల్ వరకు కొనసాగే కారిడార్ గురించి ఏ విధంగా రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలి, ఏ విధంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్చించారు. ఈ విషయంలో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రెండు వందల ఫీట్ల విస్తరణ కాకుండా దాన్ని కుదించాలని రామకృష్ణ డిమాండ్ చేశారు. యథావిధిగా కొనసాగించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సమావేశంలో అభిప్రాయం వ్యక్తం చేశారు.
ఫ్యాన్సీ ఫిగర్ తోని కంటోన్మెంట్ ప్రజలపై అక్కసుతో ఈ విధంగా సంబంధం లేని ఒక పొంతన లేని ఒక ప్రతిపాదన తీసుకొచ్చి మా మీద రుద్దని చేస్తున్నారో తప్పకుండా దాన్ని వ్యతిరేకిస్తున్నాము. రోడ్ వైండింగ్ జరగాలి, హండ్రెడ్ పర్సెంట్ జరగాలి. కానీ ఏదైతే టెక్నికల్ గా ఫీజిబుల్ ఉందో వాళ్ళ ఇంజనీర్ దగ్గర ఒక్క ఆన్సర్ లేదు. అంటే కేవలం మా కంటోన్మెంట్ ఏరియాలోనే రెండు వందల ఫీట్లు చేస్తారు, మిగతా సిటీ అంతా నలభై ఫీట్లు, యాభై ఫీట్లు, హైయెస్ట్ అరవై ఫీట్లు ఉంది. అంటే కొన్ని డబుల్ తీసుకున్న వన్ ట్వంటీ అంటే ఫార్టీ మీటర్స్ వరకు సరిపోయే దాన్ని వీళ్ళు ఒక ఫ్యాన్సీ అంట, ఒక సైడ్ వాక్ అంట, సైడ్ వాక్ పక్కన ఇంకో సైడ్ వాక్ అంట, దాని పక్కన ఇంకో ఏదంట, ఆన్సర్ లేకుండా చెప్పడం మా చరిత్రలో ఎప్పుడు ఇల్లేదు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఎలాంటి అవగాహన లేదని, ప్రజా సమస్యల పట్ల, అభివృద్ధి పట్ల శిక్షణ తరగతులు ఇవ్వాలని కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ డిమాండ్ చేశారు. బోర్డు కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడిన తీరు చాలా అవగాహన రాహిత్యంలో రోడ్లు ప్రతిపాదిస్తే రోడ్లు అవసరం లేదని ఎమ్మెల్యే గణేష్ తిరస్కరించడం తన రాజకీయ జీవితంలో ఇలాంటి ఎమ్మెల్యేని ఎప్పుడూ చూడలేదని చెప్పారు. శ్రీ గణేష్ అవగాహన లేకుండా ప్రజా సమస్యల పట్ల బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. ఇలాంటి ఎమ్మెల్యేకు శాసనసభ స్పీకర్, గవర్నర్ అనుమతిస్తే శిక్షణా తరగతులు ఏర్పాటు చేస్తామని ఆయన పేర్కొన్నారు.
కానీ మళ్ళొకసారి బయటపడ్డది. ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ గారు నోటుకొచ్చిన అబద్ధాలు చెప్తున్నారో, ఏ విధంగా అయితే ప్రజా వ్యతిరేక పనులు చేపడుతున్నారో, ఏ విధంగా అయితే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రజా వ్యతిరేక పనులు చేపడుతున్నారో, అదే విధంగా స్థానిక కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఈ రోజు ఒక బ్లాక్ డే కింద అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రజల కోసం రోడ్లు పాడైపోయినాయి, రోడ్లు వేద్దామని బోర్డు నిర్ణయం తీసుకుంటే రోడ్లు అవసరం లేదన్న ఏకైక ప్రజాప్రతినిధి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని ఈ రోజు చూడడం జరిగింది. మరి చాలా బాధాకరం. అదేవిధంగా ఈరోజు బోర్డుని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ఎవరైతే కొత్తగా వస్తారో బోర్డుకి స్పెషల్ ఇన్విటేషన్ కానివ్వండి, మెంబర్లు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మరి ఈరోజు బోర్డుకి మేము స్పీకర్ గారికి అంటే తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గారికి రాసి మీ ఎమ్మెల్యే గారిని పంపించండి, ఆయనకి బోర్డు విధి విధానాల్లో ఒక ఓరియంటేషన్ క్లాసెస్ ఇస్తామని మేము రాద్దామని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ప్రతిసారి తెలిసి తెలవక అనేక డౌట్లు, పోనీ రాహుల్ గాంధీ లెక్కన అయినా కూడా నీ సొంత డౌట్లు అయితే సంతోషం, ఎవరో కాగితం రాసిచ్చి ఎవరో వచ్చి రాని భాషలో రాసిచ్చి తెలిసి తెలియని సబ్జెక్ట్ తెలిసిస్తే దాన్ని తీసుకొచ్చి ప్రజా ఏదైతే ప్రజా వేదిక మీద మీకు తెలియకుండా దాన్ని ప్రవేశపెట్టడం చాలా బాధాకరం. మరి తప్పకుండా ఈ రెండు నిర్ణయాలు మటుకు ఈరోజు ఒకటి బ్లాక్ డే కింద తీసుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక దొంగ వైఖరి బయటపడ్డదు. రోడ్లు వేయొద్దని కడాఖండిగా చెప్పిన ఏకైక ఎమ్మెల్యే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. దాని తర్వాత ఏదైతే తెలిసి తెలియక అసలు పూర్తి అవగాహన లేకుండా మరి ఏదో డౌట్లు అడిగి అన్ని ఎలిగేషన్స్ పెడుతున్నారో మరి వాళ్ళకి తప్పకుండా అసెంబ్లీ పర్మిషన్ తీసుకొని స్పీకర్ గారు పర్మిషన్ తీసుకొని ఓరియంటేషన్ క్లాసెస్ ఏర్పాటు చేయడానికి ఈరోజు బోర్డు నిర్ణయానికి నేను ప్రస్తావించాను.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు జె రామకృష్ణ లేనిపోని మాటలతో ప్రజలను మోసం చేస్తూ పదవులు కాపాడుకుంటూ వ్యాపార లావాదేవీలకే బోర్డు సమావేశాలు నిర్వహిస్తున్నాడని, ఆయన కేవలం సంక్షేమం విస్మరించి లాభాపేక్ష కోసమే పనిచేస్తాడని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్ పికెట్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కంటోన్మెంట్ ఎమ్మెల్యేకు అవగాహన లేదని రామకృష్ణ మాట్లాడుతూ బోర్డు సమావేశంలో ఎమ్మెల్యే తిరుగుతూ ప్రజా సమస్యలకు పరిష్కారం చేస్తుంటే అది ఓర్చుకోలేకనే అంటున్నాడని, బోర్డు సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతున్న తీరుకు బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ ఓర్చుకోలేకనే ఈ విధంగా చేస్తున్నారని, కాంట్రాక్టర్లు మార్చుకున్న టెండర్లో రోడ్లకు ఒకరికే ఎప్పుడు ఇస్తూ అవినీతికి పాల్పడుతున్నారని, ప్రజా సంక్షేమం పట్టించుకోకుండా కేవలం పదవుల కోసమే రామకృష్ణ పనిచేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వంను విమర్శించడం సమంజసం కాదని, సమావేశానికి పిలిచినప్పుడు ఎమ్మెల్యేకు సమస్యల పట్ల మాట్లాడే అవకాశం బోర్డు సమావేశంలో ఇవ్వకుంటే సీఈఓ బ్రిగేడియర్ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సమావేశాలు పెట్టుకోవచ్చని, తాను వస్తే మాత్రం ప్రశ్నిస్తానని, ఇలాంటి వారి విమర్శలు రామకృష్ణ మానుకోవాలని ఆయన హెచ్చరించారు.
ఏదైనా నామినేటెడ్ మెంబర్ ఉంటే ఆయనకు అనుకూలం ఏరియాలే రోడ్లు వేస్తే మిగతా వాళ్ళకి నష్టం అవుతుంది, అందరికి అవసరం ఉన్న వాళ్ళకంతా రోడ్ వేయాలని అడగడం జరిగింది. ఇప్పుడు అడావుడిగా ఒక వ్యక్తి వేస్తే కొందరికి లాభం అవుతుంది, చాలా మందికి అవసరం ఉన్న వాళ్ళకి నష్టం అవుతుంది. అలా కాకుండా వెయిట్ చేసి ఆగాలని చెప్పడం జరిగింది. రెండోది ఏంటంటే ఈ కాంట్రాక్ట్ ని రద్దు చేసి మళ్ళీ కొత్త కాంట్రాక్ట్ కాల్ఫార్ చేయొచ్చు. ఇది అవుతే ఇదే ఇదే కాంట్రాక్టర్ కి కాంట్రాక్ట్ ఇమ్మని అడగడంలో వాళ్ళ మతలబ్ ఏదో నాకు అర్థం అవుతలేదు. వాళ్ళు పదే పదే నేను అడిగితే వీళ్ళకే ఇయ్యాలా, వీళ్ళు ఎక్స్టెండ్ చేయాలా, ఇది చాలా అత్యవసరం అత్యవసరం అంటుంది. అంత అత్యవసరం ఏముందో అర్థం కాదు. ఈ కాంట్రాక్టర్ కి కాంట్రాక్ట్ ఇవ్వడంలో మతలబ్.
కాంట్రాక్ట్ మళ్ళీ కూడా పిలుచుకుంటే అతనే వస్తాడు, ఎవరు వస్తాడు, ఈ పనులు చేసుకుందాం. ఏదైతే పనులు పెండింగ్ ఉందో ఆ పనులు పెండింగ్ కి కాంట్రాక్ట్ కాల్ఫార్ చేస్తే, టెండర్ కాల్ఫార్ చేస్తే ఎవరైనా వస్తారు, వాళ్ళు చేస్తారు. ఏదైతే చేయాలో అది ఆగదు. రోడ్లన్నీ మన కాన్స్టిట్యున్సీ రోడ్లే, అందరికి అవసరమని చేస్తాం. కానీ ఈ కాంట్రాక్టర్ గురించి, ఈ కాంట్రాక్ట్ సమయాన్ని గురించి నేను మాట్లాడాను. వారికి కాకుండా ఒక వేరే వాళ్ళకి వస్తుంది, టెండర్లో పాల్గొంటే వస్తుందని ఒకటి అడగడం జరిగింది. ల్యాండ్ లో మరి డిఫెన్స్ ల్యాండ్ ఉన్న వాళ్ళది ఓటు హక్కు తొలగించారు. ఎవరైనా ప్రజలకు ఓటు హక్కు ఉండాలి, వాళ్ళకి మంచి జరగాలని చూసుకుంటారు. కానీ వాళ్ళ ఓటు హక్కు తొలగించడానికి ఆ బోర్డు మీటింగ్ పాస్ చేసుకుంటే, అంటే మాట్లాడనోడు ఉంటే నీ ఇష్టానుసారంగా చేసుకోవాలా, ప్రజలకు నష్టం చేసుకోవాలా, మీరు ఇష్టం వచ్చిన కాంట్రాక్ట్ ఇచ్చుకోవాలా, మీకు ఇష్టం వచ్చిన లాభం వచ్చే విధంగా మీరు చేస్తుంటే పక్కకు ఖాళీ కూర్చోవాలా. మాట్లాడితే అవగాహన లేదంట. నీకు అవగాహన ఉండి ఏం చేసినావు? నువ్వు అంత చదువుకొని ఏం చేసినావు? ఎన్ని సంవత్సరాల నుంచి నీటి సమస్య ఉంది. నీటి సమస్య పరిష్కరించడానికి ఈయన రెండు వేల ఆరు సుమారులో గెలిచినప్పుడు, ఆరేనా ఎనిమిదిలో గెలిచినప్పుడు ఈయన బీఆర్ఎస్ లో జాయిన్ అయి అధికార పార్టీలు ఉండి ఈయన అధికార పార్టీ నుంచి కావాల్సిన నీళ్ళు తీసుకొచ్చిండా? టీపీటీ టీపీటీ ఛార్జెస్ రద్దు చేసిండా? ఈయన ఏమి చేయలేప్పుడు ఈ పార్టీలు ఉంటేనేమో బీఆర్ఎస్ ఉన్నప్పుడు కిషన్ రెడ్డి గారిని తిట్టాలి, మళ్ళీ బీజేపీ పోతే కేటీఆర్ ని తిట్టాలి, మళ్ళీ మల్లారెడ్డిని జోకర్ అనాలి, మళ్ళా రాజశేఖర రెడ్డి గారిని పప్పు అనాలి. వాళ్ళు అనగానే మూడు రోజులు ఈయన మీద ప్రెస్ మీట్ వెళ్ళి వాళ్ళు మాట్లాడితే ఈయన ఎటో బిజినెస్ చేసుకొని తిరుగుతాడు, కంటోన్మెంట్ లో తిరగడు. ఈయన వ్యాపారాలు, ఈయన వ్యాపారవేత్త, బిజినెస్ మ్యాన్, ఈయన పాలిటిక్స్ బిజినెస్. ఎవరిని అమాయకులను తీసుకోవాలా, బలి చేయాలా, పాలిటిక్స్ తోటి డబ్బులు సంపాదించుకోవాలా. మాకు రాజకీయం అంటే ఒక బాధ్యత. నాకు ప్రజలు ఇచ్చిన అవకాశం బాధ్యతగా వ్యవహరించాలి. నేను ఏది మాట్లాడినా ఆయన లేక అబద్ధం మాట్లాడలేను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడలేను. ఆయన మాట్లాడితే గత మూడు మీటింగ్లో మీరు అందరూ ఉన్నారు, మీరు కూడా చూసిరు, ఇవన్నీ డెవలప్మెంట్ అవుతుంది కంటోన్మెంట్ బోర్డు పరిధిలో మోదీ గారు ఫండ్స్ అని చెప్పారు. నేను సిఇఓ గారిని, ప్రెసిడెంట్ ఆఫ్ కంటోన్మెంట్ బోర్డుని అడిగాను, మోదీ గారిది మన స్పెషల్ ఫండ్స్ వస్తుందంటే అలాంటి ఫండ్స్ ఏముండదండి, ఏమున్నా కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న ప్రజలు కట్టే ట్యాక్స్ తోటే కంటోన్మెంట్ బోర్డు రన్ అవుతుంది అని చెప్పడం జరిగింది.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు జె రామకృష్ణ లేనిపోని మాటలతో ప్రజలను మోసం చేస్తూ పదవులు కాపాడుకుంటూ వ్యాపార లావాదేవీలకే బోర్డు సమావేశాలు నిర్వహిస్తున్నాడని, ఆయన కేవలం సంక్షేమం విస్మరించి లాభాపేక్ష కోసమే పనిచేస్తాడని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు.